Hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజైతే నేను పుల్కా చేస్తున్నానండి. పుల్కాకి అంటే పాలకూర పేస్ట్ వేసి, ఆకుకూరలు తినని పిల్లలు పెద్దవాళ్ళు ఉంటారు కదండి, ఇష్టం లేని వాళ్ళు. సో పాలకూర అంటే నేను ఇప్పుడు పాలకూర చేసి బాయిల్ చేసి పేస్ట్ చేసి వేస్తున్నానండి. ఓకేనండి, దీని ప్రాసెస్లోకి వెళ్దాం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. సో అంటే మీరు తిన్నదాన్ని బట్టి, పర్సన్స్ని బట్టి వేసుకోండి గోధుమ పిండి. అలాగే నేను పాలకూర పేస్ట్తోనండి, పాలకూర నేను ఆల్రెడీ పేస్ట్ చేసి, ఓకేనండి, నేను పాలకూర పేస్ట్ వేసి చేస్తాను. ఎలాగ ప్యూరీ చేసుకున్నాను, కొద్దిగా బాయిల్ చేసుకొని, ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలాగ ఆకుకూరలు కూడా తినలేని పిల్లలు ఉంటారు కదండి, సో అందుకని అప్పుడప్పుడు నేను ఇలాగే చేస్తాను. కొద్దిగా ఉప్పు కూడా వేసుకున్నాం. అంటే నేను ఆల్రెడీ ఆకుకూరలో కొద్దిగా వేసానండి, మళ్ళీ ఎక్కువైపోద్ది. ఇలా సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి కొద్దిగా. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకున్నాం అండి, కొద్దిగా కొంచెం, మరీ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. సో దీన్ని అంతా బాగా ఉండలాగా కలిపి పెట్టుకున్నాను. ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి, ఎందుకంటే ఎప్పుడు ఆయిల్ ఫుడ్లే తింటాం కాబట్టి ఇది వితౌట్ ఆయిల్ అండి. సో పుల్కా అప్పుడప్పుడు కాదు, ఇది కూడా నైట్ అంటే వీక్లీ ఒక 2-3 టైమ్స్ ఇలా తిన్నాం అనుకోండి, కొంచెం మనకి పిల్లలకి కూడా హెల్త్ పరంగా కూడా బాగుంటుంది కదా. డయాబెటీస్ ఉన్న వాళ్ళు అయితే ఆయిల్ తినకూడదు కదండి ఎక్కువ, సో వాళ్ళైతే ఇంకా రెగ్యులర్గా పుల్కా తీసుకుంటే ఇంకా మంచిది. సో నేను కూడా అప్పుడప్పుడు ఇలాగే చేస్తూ ఉంటానండి. దీన్ని అంతా కలుపుకొని ఒక ఉండలాగా రెడీ చేసి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానేసుకుందాం అండి. నానిన తర్వాత మనం అప్పుడు పుల్కాలు చేసుకుందాం. సో ఇదంతా బాగా గట్టిగా కలుపుకొని ఎక్కడ ఉండదు కానండి. ఇలా కలిపేసుకున్నాక మనం చేసుకునేటప్పుడు తీసుకోవచ్చు. మళ్ళీ ఓపెన్గా ఉంచితే డ్రై అయిపోద్ది కదా. సో ఇలా ఒక మూత పెట్టి ఉంచుకున్నాము, తర్వాత మనం చేసేటప్పుడు అప్పుడు తీసుకుందాం. ఓకేనండి, పిండి నానిందేమో చూద్దాం కదా. నానింది చూసారా. ఇప్పుడు మనం దీన్ని ఇంకొకసారి ఇప్పుడు పుల్కాలు చేసుకుందామండి. ఇంకొకసారి ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇలా పిండి కొంచెం వేసి అద్దుకున్నాక మనం పుల్కా అయితే చేసుకుందామండి.
చాలా హెల్త్కి కూడా చాలా మంచిది కదండి, బాగుంటాయి పాలకూరతో. పిల్లలు కూడా ఆకుకూరలు తింటారు కదా, ఇలాగా చక్కగా బీట్రూటు, తర్వాత పాలకూర, ఇలా అంటే తోటకూర ఇవన్నీ కూడా కట్ చేసి కూడా వేసుకోవచ్చండి, బాగా బాగా ఉంటుంది. కట్ చేసి ఫ్రై చేసి కూడా పరోటాల్లో ఎలా వేసుకుంటాం అలా కూడా చేసుకోవచ్చు. ఓకేనండి, ఇలాగా అన్నీ వేసి ఇలా చేసుకుందాం, చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు ఆకుకూరలు అంటే ఇష్టపడిన వాళ్ళందరూ ఇలా వేసుకొని తింటే బాగుంటుంది కదండి. ఇలాగే మిగతా పులకాలన్నీ కూడా ఇలాగే చేసుకుందామండి. అంటే మీడియం సైజ్ చేసుకుంటే కూడా బాగుంటుంది. ఓకేనండి, అన్నీ అయిపోయాయి, చేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం. కంప్లీట్గా అన్నీ కూడా చేస్తానండి. మీడియం సైజ్ చేసుకుంటే ఇంకా ఎక్కువ టైం పడుతుందని నేను పెద్ద సైజ్ చేస్తానండి. సో ఇలా నేను స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం. వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాము. ఓకేనండి, ప్యాన్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనం చపాతీ మనం చేసుకున్న దాన్ని వేసుకుందాం. సో ఒక సైడ్ కొంచెం హీట్ అయ్యాక రెండో వైపు కూడా మనం టర్న్ చేసుకుందాం. పాలకూర వేసాం కదండి, సో కొంచెం ఓకేనండి. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టు, డైరెక్ట్ ఫ్లేమ్ మీద పెట్టుకుంటే బాగా పొంగుతుంది కదండి. చూసారా ఎలా అంటే మనం పాలకూర పేస్ట్ ఎక్కువ వేయడం వల్ల టైం పట్టిందండి. సో దీన్ని ఒక హాట్ బాక్స్లో వేసుకుందామండి. నెక్స్ట్ అలాగే ఇంకొకటి కూడా వేసుకుందాం. ఇలాగే అన్నీ కూడా చేసుకుందాం అండి. అంటే పాలకూర అవడం వల్ల కొంచెం టైం పడుతుందండి, లేదంటే చపాతీ పిండి అయితే చాలా ఫాస్ట్గా పొంగుతుంది. ఓకేనండి, ఇలా హీట్ ఎక్కింది కదా, రెండో వైపు కూడా టర్న్ చేసుకుందాం. అదే ఓకేనండి, చూసారా పుల్క ఎంత అందంగా పొంగిందో. సో ఇలాగా దీన్ని కూడా ఓకేనండి, దీన్ని కూడా ఇలా మనం స్టవ్ పైన పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా ఇంకా అన్నీ కూడా పుల్కాలు ఇలాగే చేసుకుందాం అండి. డైరెక్ట్గా ప్యాన్ మీద కూడా ఇలా పెట్టి అలా చాలాసేపు ఉంచుకుంటే పొంగుతుందండి, కానీ ఇలా అయితే చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది కదా. సో దీన్ని మళ్ళీ హాట్ బాక్స్లో ఇలా మనం కాల్చుకున్నవన్నీ కూడా ఓకేనండి, ఇలా అంటే తడిగా మొత్తం అంతా కొంచెం లైట్గా అయితే ఫాస్ట్గా పొంగుతుంది అనమాట. కార్నర్స్ ఎక్కడైనా కొంచెం హీట్ ఎక్కకపోతే పొంగదండి. చూసారా ఎంత అంటే పాలకూర పేస్ట్ ఎక్కువ అవడం వల్ల స్లోగా పొంగింది చూసారా. ఓకేనండి, ఇవన్నీ కూడా హాట్ బాక్స్లో వేసుకున్నాం. ఇలాగే అన్నీ కూడా తయారు చేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇవి చూసారా పుల్కా ఎంత బాగా వచ్చాయో, చాలా స్మూత్గా. సరే పాలకూరతో చాలా స్మూత్గా వచ్చాయండి. అండి వేడి వేడి పుల్కా, పాలకూరతో పుల్కా రెడీ అయిపోయింది. శనగపప్పు కాంబినేషన్ తోటి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎంత స్మూత్గా అంటే ఇలా అనగానే చూసారు ఎలా వచ్చేస్తుందో, ఎంత స్మూత్గా. ఇలా తీసుకొని జస్ట్ ఒక వన్ బైట్, సూపర్ అండి. అసలు ఎంత అంటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. పుల్కా శనగపప్పు కర్రీతో నేను సర్వ్ చేస్తున్నానండి. సో ఏ కర్రీ అయినా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.